హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల ఇరవై ఐదవ భాగం. అతన్ని చూడగానే ఇక దుఃఖం ఆగలేదు శివానికి. ఒక్కసారిగా ముందుకొచ్చి అతని ఛాతీని తన చేతులతో చుట్టేసి గుండెల మీద ముఖం ఆంచుకుని చిన్నగా ఏడ్చేసింది. నవీన్ తన చేతిలో బ్రీఫ్ కేసుని బెడ్ మీద పడేసి ఆమె భుజాలు పట్టుకుని లేపాడు. ఏయ్, ఏంటిది? నువ్వు సేఫ్గా ఉన్నావు చాలు. ఇంకెప్పుడూ అలాంటి వాళ్ళని నమ్మి స్నేహం చేసి వెంట వెళ్ళకండి. ఊరుకో ప్లీజ్ అన్నాడు కన్నీళ్లు తుడుస్తూ. లేదు బావా, ఇవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు. సమయానికి నువ్వు రాకపోతే. పిచ్చిగా మాట్లాడకు. నేను రానిదెప్పుడు? నాకు తెలుసు మీ అన్నా చెల్లెళ్ళిద్దరూ అమాయకులు, సులువుగా నమ్మి మోసపోయేంత అమాయకులు. ఎందుకంటే అమెరికాలానే ఇక్కడ ఉంటారని నమ్మకం. మంచి చెడు అనేవి ప్రతి దేశంలోనూ ఉంటాయి, తెలిసి మసులుకోవాలి. మీరు ఇల్లు వదిలిన ప్రతిసారి మీ వెనక నేను ఉంటూనే ఉన్నాను. ఎందుకో తెలుసా? మమ్మల్ని నమ్మి బావ మీ ఇద్దరినీ మా దగ్గరికి పంపించాడు. రేపు జరగకూడనిది ఏదన్నా జరిగితే అమ్మమ్మకి, మామయ్యకి, అత్తయ్యకి మేము ఏం బదులు చెప్పాలి? మీరు చూస్తే చెప్పిన మాట వినేలా లేరు. అందుకే మీకు రక్షణ కోసం నేను మీ వెంట వస్తూనే ఉన్నాను. అలాగే ఇప్పుడు జరిగింది. నేను ఊహించిందే నిజమైంది. సమయానికి మిమ్మల్ని కాపాడుకోగలిగాను. It's my duty, don't worry, be happy అన్నాడు. ఇంతలో అనంతసాయి లోనకు రావటం చూసి చటుక్కున నవీన్ని వదిలి ఎడంగా జరిగి నిలబడింది శివాని. అనంత్ వస్తూనే నవీన్ చేతులు పట్టుకుని కన్నీళ్లతో అతడి ముఖంలోకి చూశాడు. మా అమాయకత్వాన్ని క్షమించు బావా. మా కోసం నువ్వు తీసుకున్న శ్రద్ధకి ఎలా కృతజ్ఞత చెప్పాలో అర్థం కావటం లేదు. చెల్లాయికి ఏమన్నా జరిగి ఉంటే నా ముఖం ఎవరికీ చూపించలేక ఖచ్చితంగా చచ్చిపోయి ఉండేవాణ్ణి అన్నాడు బాధగా. ఏయ్, ఏం మాటలవి? మేముండగా మీ ఒంటి మీద ఈగ వాలదు. ఇది మన ఊరు, ఇది మన ఇల్లు. మీకు అమెరికా మాత్రమే కాదు, ఇది మీ దేశం, మీ ఊరు. ఇది మీరు తెలుసుకుంటే ఇక మీద పొరపాట్లు జరగవు. గణపతి నుండి మీకు రావాల్సిన మూడు లక్షలు వడ్డీగా యాభై వేలు వసూలు చేసి తెచ్చాను. డబ్బు ఈ బ్రీఫ్ కేసులో ఉంది. తగలేస్తారో జాగ్రత్త పెట్టుకుంటారో మీ ఇష్టం. ఏయ్ శివాని, నిన్న నీకిచ్చిన పదివేలు నేను తీసేసుకున్నాను. ఆ డబ్బులో పదివేలు తగ్గుతాయి, అర్థమైందా? నేను వస్తాను అంటూ వెనుతిరిగాడు నవీన్. బావా ప్లీజ్ నన్ను తిట్టు, నా అసమర్థతను నిందించు. నేను అప్రయోజకుణ్ణి. నువ్వు కొట్టాల్సింది గణపతి వాళ్ళని కాదు బావా, నన్ను. నాకు బుద్ధి రావాలి అన్నాడు అనంత్. లేదు అనంత్, ఇది నువ్వు కావాలని చేసిన తప్పు కాదు. మత్తుమందు ఎఫెక్ట్. లేకపోతే నువ్వు ఒక్కడివే వాళ్ళందరినీ మట్టి కరిపించేవాడివి, నాకు తెలుసు. ఇక ఆ విషయం మర్చిపోండి. రెండు రోజులు మీరు ఎక్కడికి వెళ్లకుండా ఉంటే మంచిది, త్వరగా కోలుకుంటావు అని హెచ్చరించి బయటకు వెళ్ళిపోయాడు నవీన్. అయితే నవీన్ ఊహించినట్టు ఈ వ్యవహారం ఇంతటితో ఆగలేదు.
సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో రెండు పోలీస్ జీపులు మున్నలూరు దూసుకొచ్చి అన్నపూర్ణేశ్వరి ఇంటి ముందు ఆగాయి. పోలీసులు వెంట గణపతితో పాటు వాడి ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు. హైదరాబాద్ పోలీసుల్ని వెంటబెట్టుకొచ్చి లోకల్ పోలీసులతో కలిసి నవీన్ను అరెస్టు చేయడానికి ఏర్పాట్లతో వచ్చాడు గణపతి. లోకల్ ఎస్ఐ నవీన్కి బాగా తెలుసు. జరిగిన విషయాన్ని ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఇంతవరకు జాగ్రత్త పడ్డాడు. వీళ్ల రాకతో శివానీ గురించి ఊళ్ళో తెలిసి పరువు పోయే పరిస్థితి ఏర్పడింది. అయినా ఇప్పుడు కూడా విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డాడు నవీన్. వచ్చిన హైదరాబాద్ ఎస్ఐని, లోకల్ ఎస్ఐని లోనకి తీసుకెళ్లి విడిగా మాట్లాడాడు. వాడు మీకు ఇచ్చిన రిపోర్టు తప్పు. వాళ్ళని కొట్టి నేను డబ్బు దొంగతనం చేసి తెచ్చాననేగా వాడు ఇచ్చిన రిపోర్టు. అసలు విషయం అది కాదు అంటూ తను ఉదయం బెజా బెజవాడకెళ్ళి ప్రింట్లు వేయించి తెచ్చిన ఫోటోలని ఎస్ఐల ముందుంచాడు. నిజానికి మేం కేసు పెట్టాలి. ఆడపిల్ల పరువు పోకూడదని కేసు పెట్టలేదు. వాళ్ళు ఎన్ఆర్ఐలు, అమెరికా పౌరసత్వం ఉంది. వాళ్ళకి హాని చేసినా మోసగించినా నేరం రుజువైతే శిక్షలేమిటో మీకు తెలుసు. వాళ్ళని నేరస్తులుగా చూపడానికి అన్ని ఆధారాలు నా దగ్గరున్నాయి. అంతేకాదు, విదేశీ యువతిపై ఎండి రాజలింగం కొడుకు గణపతి అత్యాచార యత్నం అని తాటికాయంత అక్షరాలతో కూడిన హెడ్డింగ్తో ఫోటోలను న్యూస్ పేపర్లలో చూడాలని వాళ్ళకు సరదాగా ఉంటే ఓకే, అరెస్ట్ చేయండి, నేను రెడీ అన్నాడు ఆవేశంగా నవీన్. ఫోటోలు చూశాక, నవీన్ మాటలు విన్నాక వచ్చిన పోలీస్ అధికారులకు తల తిరిగినంత పనయింది. అదే సమయంలో నవీన్ అనంతసాయిని, సాయి శివానీలను లోనకు పిలిచి వాళ్ళ చేత కూడా జరిగింది చెప్పించాడు. అనంత్ గాయాలను కూడా వాళ్లకు చూపించాడు. మీకు తెలుసో లేదో, అమెరికా సెనెట్లో పలుకుబడి గల గొప్ప డాక్టర్ మా మామయ్య డాక్టర్ గోపాల్. ఈ విషయం ఆయన నోటీస్కి వెళితే అమెరికా లెవెల్కి వచ్చే ఒత్తిడికి వాళ్ళు తట్టుకోగలిగితే ఇప్పుడే నేను మీతో స్టేషన్కి వస్తాను అంటూ మరికొంచెం బెదిరించాడు. డాక్టర్ గోపాల్ నిమ్మగడ్డ గురించి పోలీస్ అధికారులకు తెలుసు. కానీ ఇక్కడికి వచ్చే వరకు అసలు విషయం తెలీదు. కేసు పెడితే ఇది తమ పీకలకు చుట్టుకునే అవకాశం ఉందని అర్థమైపోయింది. దాంతో ఏ విధమైన అరెస్టులు లేకుండానే సారీ చెప్పి వెనుదిరిగారు. బయటికొచ్చాక గణపతి భుజం మీద చెయ్యి వేసి పక్కకు తీసుకెళ్లాడు నవీన్. గణపతి, పోటీ అంటూ వస్తే ఎదుటివాడి ముఖం పగలకొట్టే వరకు నిద్రపోని మనస్తత్వం నాది. నాతో పెట్టుకోవాలని చూస్తే ఇక్కడ నీ బాబు పునాదులు కదులుతాయి. మీ జాతకం నా చేతిలో ఉంది. ఇకపైనైనా బుద్ధిగా ఉండు, బాగుపడతావు. వెళ్ళు, ఇంకెప్పుడు నా కంటపడే ప్రయత్నం చేయకు అంటూ హెచ్చరించి వదిలేశాడు.
చేయగలిగింది లేక తల వంచుకుని పోలీసులతో వెనుదిరిగాడు గణపతి. మరో పెద్ద గండం గడిచినందుకు అన్నాచెల్లెళ్ళిద్దరూ తేలిగ్గా ఊపిరి తీసుకున్నారు. అయితే రామలింగేశ్వరరావు, రఘునాథులు నవీన్ను నిలదీసి ఏం జరిగిందో చెప్పాలంటూ పట్టుబట్టారు. అప్పుడు కూడా అసలు విషయం బయటపెట్టకుండా దాచాడు నవీన్. నిందను తన మీద వేసుకున్నాడు. మీరు అనవసరంగా కంగారు పడకండి. వాడు ఎంపీ కొడుకని తెలియక వాడేదో వెధవ పని చేస్తుంటే అడ్డం పడి కొట్టాను. అది మనసులో పెట్టుకుని నా మీద పోలీస్ కేసు పెట్టాలని చూశాడు. నేను జరిగింది చెప్పటంతో పోలీసులు వెళ్ళిపోయారు అన్నాడు. నీకు ఈ మధ్య అనవసర విషయాల్లో వేలు పెట్టడం ఎక్కువైపోతుంది. నీ పద్ధతి మార్చుకో. ఇంటి పరువు వీధిన పడే పరిస్థితి తీసుకొస్తే క్షమించరు. ఇంతవరకు పోలీసులు మన గడప తొక్కలేదు అంటూ కేకలేశాడు రామలింగేశ్వరరావు. తన పరువు పోకుండా అతడు తీసుకున్న జాగ్రత్తలకు శివాని మనసుకు హత్తుకునేలా చేశాయి. నవీన్ అడ్డం పడకపోతే తన పరువు ఎంతగా నాశనమయ్యేదో తలుచుకుంటే శివానికి భయం వేసింది. అందుకే ఆ రాత్రి భోజనాలు చేశాక బయటికి వస్తున్న నవీన్ని చేయి పట్టుకుని పెరట్లోకి లాక్కుపోయింది. ఏ శివాని, ఏమిటిది? ఏమైంది నీకు అంటూ నవ్వుతూ అడిగాడు. నాకు చాలా బాధగా ఉంది బావా. తప్పు చేశాను, చాలా తప్పు చేశాను. అన్నయ్య నేను ఇక్కడికొచ్చి ఎంత మూర్ఖంగా వ్య వ్యవహరించామో తలుచుకుంటేనే బాధగా ఉంది. మా మూలంగా నువ్వు మాటలు పడాల్సి వచ్చింది. నన్ను క్షమించు బావా అంటూ చిన్నగా ఏడ్చేసింది. మాటలు పడ్డందుకు నాకు బాధ లేదు శివాని. ముందు మీ పద్ధతులు మార్చుకోండి. అమ్మమ్మ, మామయ్యలు, అత్తయ్యలు, మా అమ్మ నాన్న అంతా మీరెలా ఉండాలని ఆశపడుతున్నారో ఆ విధంగా మారి చూపండి. అప్పుడు నేను క్షమించటం కాదు, ఆనందిస్తాను. నిజమైన ఆనందం అంటే సరదాగా తిరగడం, మందు తాగి డ్యాన్స్లేయడం కాదు. మీ అమెరికాలోని కుటుంబ వ్యవస్థ వేరు, ఇక్కడి కుటుంబ వ్యవస్థ వేరు. ముందు మన పద్ధతుల్లోకి రండి. అప్పుడు మీకు నిజమైన సంతోషం ఏమిటో అర్థమవుతుంది. వెళ్ళి నిశ్చింతగా పడుకో, మనసు ప్రశాంతం అవుతుంది అన్నాడు. విని మౌనంగా ఊరుకుంది. ఏమిటి అర్థమైందా అడిగాడు. మౌనంగానే తల ఊపింది. ఇంకేమిటి, వెళ్ళి పడుకో అంటూ పోబోయాడు. అతడి చేయి పట్టుకుని ఆపింది. ఏదో చెప్పాలని మనసులో ఉంది, కానీ మాటలు బయటికి రావడం లేదు. చివరకు thanks బావా, గుడ్ నైట్ అంటూ చెరచెరా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిన్నగా నవ్వుకుంటూ తను అక్కడి నుండి కదిలాడు నవీన్. ఆ సమయంలో రెండు కళ్ళు ఆసక్తిగా తమను గమనించిన సంగతి వారిద్దరికీ తెలీదు. ఆ కళ్ళు తాలూకు మనిషి ఎవరో కాదు, నవీన్ తల్లి భ్రమరాంబ. సరిగ్గా ఇక్కడ నవీన్ శివానీలు మాట్లాడుకుంటున్న సమయంలోనే అక్కడ రామలింగేశ్వరరావు గదిలో తమ్ముడు గోపాల్తో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అన్నయ్య, నేను ఇండియా వస్తున్నాను. రేపు ఉదయం ఎయిర్పోర్టుకి రా. నేను వస్తున్న సంగతి అమ్మకి సత్యకి తెలీదు.
అప్పుడే తెలియకూడదు, వచ్చాక మాట్లాడతాను, ఉదయం ఎయిర్పోర్టుకు రా అంటూ సింపుల్గా విషయం చెప్పి లైన్ కట్ చేశాడు అవతల గోపాల్. రామలింగేశ్వరరావు ఇక క్షణం కూడా ఆలస్యం చేయలేదు. తమ్ముడు ఎన్నో బాధల్లో ఉండి ఇక్కడకు వస్తున్నాడు, వాడికి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి అనుకుంటూ అప్పటికప్పుడు ప్రయాణం అయ్యాడు. ఇంట్లో ఎవరికీ గోపాల్ వస్తున్న సంగతి చెప్పలేదు. పని మీద రాజమండ్రి వెళుతున్నట్టు చెప్పి రాత్రి పది గంటలకి కారు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాడు. మరునాడు డాక్టర్ గోపాల్ ఇంటికి వస్తున్న సంగతి అతన్ని చూసే వరకు ఇంట్లో ఎవరికీ తెలియదు. రామలింగేశ్వరరావు ఎప్పటిలానే కారును మండువా లోగిలి ముందు ఆపాడు. కారు ఆగిన వెంటనే మౌనంగా కారు దిగి లోనకెళ్ళిపోయాడు గోపాల్. అప్పటికి సాయంత్రం నాలుగు దాటింది సమయం. గోపాల్కు ముందుగా చూసింది వదిన మహాలక్ష్మి. ఆమె అతన్ని చూడగానే ఆశ్చర్యానికి గురైంది. మనిషి కొంచెం చిక్కి గడ్డం మాసి విషాదవదనంతో ఉన్న అతన్ని చూడగానే ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎలా పలకరించాలో తెలియక బొమ్మలా నిలబడిపోయిందావిడ. గోపాల్ ఎవరికోసమూ చూడలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు. సరాసరి తన తల్లి అన్నపూర్ణేశ్వరి గదిలోకి వెళ్ళి బెడ్ మీద అటు తిరిగి పరుండిపోయాడు. ఈ లోపల కారు షెడ్లో పెట్టి గోపాల్ లగేజ్తో వెనకే వచ్చాడు రామలింగేశ్వరరావు. మహాలక్ష్మి వెళ్ళి భ్రమరాంబను పిలుచుకొచ్చింది. క్షణంలో గోపాల్ వచ్చినట్లు అందరికీ తెలిసిపోయింది. రామలింగేశ్వరరావు వెనకాలే రఘునాథ్, భ్రమరాంబ, మహాలక్ష్మి ఒక్కొక్కరే గదిలోకి వచ్చారు. కుర్చీ లాక్కుని కూర్చున్నాడు రామలింగేశ్వరరావు. ఆ సమయంలో నవీన్ ఇంటి దగ్గర లేడు. విషయం తెలియగానే అనంతిని శివానీని పిలుచుకురావడానికి డాబా ఇంట్లోకి పరిగెత్తింది మహేశ్వరి. చిన్నన్నయ్యను చూస్తుంటే భ్రమరాంబకు దుఃఖం ఆగలేదు. బలవంతంగా కన్నీళ్లు ఆపుకుంటూ అన్నయ్య అంటూ పిలిచింది. రెండుసార్లు పిలిచాక ఊ అంటూ ఇటు అటు నుంచి ఇటు తిరిగి నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. ఏమ్మా ఎలా ఉన్నారా అంటూ పలకరించాడు. మేం బాగానే ఉన్నాం. అక్కడ అమ్మ వదిన ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు. ఏమిటన్నయ్యా ఇలా నిన్ను చూస్తాననుకోలేదు అంటూ ఇంకా ఆపుకోలేక అన్నయ్యను పట్టుకొని ఏడ్చేసింది భ్రమరాంబ. అయినా పోతే పోయింది వెధవ డబ్బు, మళ్ళీ సంపాదించుకుంటాం. దానికోసం నువ్వు ఇలా బెంగపెట్టుకోవడం ఏమిటి బావా? నలుగురికి చెప్పాల్సిన వాడివి, నువ్వే ఇలా డీలా పడిపోతావనుకోలేదు అన్నాడు మందలిస్తున్న ధోరణిలో రఘునాథ్. వాళ్ళంతా సానుభూతి చూపిస్తున్నారు, ధైర్యం చెప్తున్నారు. అంతా మౌనంగా వినటం తప్ప ఎక్కువ మాట్లాడలేదు గోపాల్. ఇంతలో ముందుగా మహేశ్వరి, ఆ వెనకే అనంతసాయి, సాయి శివానీలు లోనకు వచ్చారు. ఏరా ఎలా ఉన్నారు? కొడుకు కూతుర్ని చూసి పొడిగా పలకరించాడు గోపాల్. ఆ పిలుపులో మునపటి ప్రేమ గాని ఆప్యాయత గాని లేదు. లాంఛనంగా మాట్లాడినట్టుంది. ఏం చెప్పాలో తెలియక డాడీ అంటూ చిన్నగా ఏడ్చేసింది శివాని. అనంత్ మాత్రం ముఖం మార్చుకుని మేం బాగానే ఉన్నాం డాడీ, మమ్మీ నాయనమ్మ ఎలా ఉన్నారు అంటూ అడిగాడు. ఉన్నారు, కోలుకోలేని దెబ్బ తగిలింది. నా అదృష్టం ఓ రోజు ఇలా తిరగబడుతుందని కల్లో కూడా ఊహించలేదు అన్నాడు బాధగా. మీ అదృష్టమే కాదు డాడీ, మీతో పాటు మా అదృష్టాన్ని కూడా నాశనం చేశారు అన్నాడు ఆవేశంగా అనంత్. ఒరే ఏమిట్రా నువ్వంటుంది, డాడీతో ఇలాగా మాట్లాడేది అంటూ వారించే ప్రయత్నం చేశాడు రామలింగేశ్వరరావు. కానీ ఆగలేదు అనంత్. ఇంకెలా మాట్లాడమంటారు పెదనాన్న? మేం ఖర్చు పెట్టేస్తున్నాం, డబ్బు పాడు చేస్తున్నామనేగా డాడీకి మా మీద కోపం. ఇప్పుడు ఆయన చేసిందేంటి? ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వందల కోట్లు. ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. మొత్తం డబ్బు షేర్లలో మదుపు చేసి దివాళా తీశారు. మేము ఏమైపోవాలని చేశారు? మా భవిష్యత్తు గురించి ఆలోచన ఉంటే ఇలా చేసేవారేనా అంటూ ఆవేశంతో నిలదీశాడు. ఆ మాటలతో రఘునాథ్కి కోపం వచ్చేసింది. ఒరే, బుద్ధి లేకుండా మాట్లాడకు. మీ చేత మా మాటలు పడ్డానికేనా ఆయన ఇక్కడికి వచ్చాడనుకుంటున్నారా? ఇక్కడ అక్కడ అమెరికాలో మనసు బాగోక నాలుగు రోజులు ప్రశాంతంగా గడు గడుపుదామని ఇక్కడికొస్తే గిదా మీరు మాట్లాడేది అంటూ కేకలేశాడు. ప్లీజ్ మావయ్య, అన్నయ్య మాట్లాడిన దాంట్లో తప్పేముంది? తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించనక్కర్లేదా అంటూ అన్నయ్యను వెనకేసుకొచ్చింది శివాని. వాళ్ళిద్దరి ప్రవర్తనకు అక్కడి వాళ్ళంతా నిర్ఘాంతపోయారు. రఘునాథ్కి ఆమె మాటలు మరింత చికాకు రప్పించాయి. ఏమిటి తల్లి, నువ్వు కూడా అదే మాట? మీ అన్నా చెల్లెళ్ళకి మెదడు మోకాళ్లలో ఉందని ఇప్పుడు అర్థమవుతుంది. బాధ్యత గల బాధ్యతల గురించి మీరు మాట్లాడుతున్నారా? సిగ్గులేదా మీకు? ఆ తండ్రికి బిడ్డలుగా మీరు ఒక్క రోజైనా నడుచుకున్నారా? ఎప్పుడూ దగ డబ్బు తగలేయడమే గాని ఆదా చేయడం అంటే ఏమిటో తెలియదు. మీ భవిష్యత్తు గురించి మీకే ఆలోచన లేదు, ఆయన ఎందుకు ఆలోచించాలి అంటూ ఆవేశంగా అరిచాడు రఘునాథ్. ఇంతలో గోపాల్ కల్పించుకుంటూ, నువ్వు ఆగు బావా, వాళ్ళ మనసులో ఏముందో మాట్లాడని, తొందరెందుకు చెప్పండ్రా. నిన్నటి వరకు నా బిడ్డలు అమాయకులైన చిన్నపిల్లలు అనుకున్నాను. హక్కుల గురించి మాట్లాడుతున్నారంటే నా అభిప్రాయం తప్పని అర్థమవుతుంది. మీరు పెద్దవాళ్ళయ్యారు, సంతోషం. చెప్పండి, మీకు నేను చేసిన అన్యాయాలు ఇంకా ఏమన్నా ఉంటే బయట పెట్టండి. అన్నిటికీ ఒకేసారి సంజాయిషీ ఇచ్చుకుంటాను. కమాన్ అని అడిగాడు.